Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema. Welcome to Bigg Boss 9 series and day 3 episode number 4 అనమాట. సో ఏం జరిగిందిరా అంటే గుడ్డు పోయింది. ఆర్య 2 సినిమా చూసారు కదా, గుడ్డు పోయింది గుడ్డు పోయిందని ఈ తొక్కలో గుడ్డుగోలు తప్ప ఏమీ లేదబ్బా. నామినేషన్స్ లో ఎవరున్నారు ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా. అందరి మోస్ట్ ఫేవరెట్ అయినటువంటి sanjana గారు అండ్ మన లైక్ క్రయింగ్ స్టార్ tanuja, ఇమాన్యుల్ అందరూ ఉన్నారు. లైక్ మన ఓనర్స్ అంటే సెలబ్రిటీస్ లో భరణి గారు తప్ప అందరూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ మన లైక్ కామనర్స్ నుంచి ఓన్లీ డిమాన్ పవర్ ఉన్నారనమాట. అది కూడా ఎందుకంటే భరణి గారిని ఎవరో నామినేట్ చేయలేదు కాబట్టి ఆయనకు ఒక పవర్ వస్తే ఆ పవర్ ని బేస్ చేసుకుని ఆయన డిమాన్ పవర్ ని అయితే నామినేట్ చేయడం జరిగింది అనమాట. ఆ తర్వాత చాలా డిస్కషన్ జరిగినాయి. వాళ్ళు తెలివిగా ఆడారు, మనం తెలివిగా ఆడలేదు, మనం తెలివితేటలు ప్రదర్శించలేదని. మీకోసం నేమ్స్ అయితే చెప్తున్నాను. ఫ్లోరా షైని గారు, రితిక అండ్ నెక్స్ట్ మన dance choreographer Srishti, Emmanuel, Suman Shetty and sanjana గారు, ఇలా అందరూ నామినేట్. రాము రాథోడ్ కూడా ఉన్నారనమాట. అందరూ నామినేట్ అయ్యారు, అందరూ నామినేషన్లు అయితే ఉన్నారు. మీకు నచ్చిన కంటెస్టెంట్ అయితే మీరు ఖచ్చితంగా ఓట్ చేసేయండి. అండ్ ఇక్కడ ఒక థింగ్ గురించి మాట్లాడుకోవాలంటే tanuja అండ్ హరీష్ కాన్వర్జేషన్ గురించి మాట్లాడుకోవాలన్నమాట. నాకైతే అసలు హరీష్ కన్వర్జేషన్ నచ్చనే నచ్చలేదు. ఏమన్నా కానీ ఏమన్నా చేయని tanuja ఏమన్నా చేయని కానీ బిహేవియర్ దాకా వెళ్లాల్సిన అవసరం లేదని నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. ఎవరైనా సరే ఆన్ టెలివిజన్ మీద మీరే అగ్రెసివ్ గా వెళ్ళిపోతారు, మీరే అగ్రెసివ్ గా మాట్లాడుతుంటారు, మీరే మీకు నచ్చిందల్లా మాట్లాడుతుంటారు అనమాట. అలా వెళ్ళకుండా కొంచెం థాట్ ప్రాసెస్ లో అది నామినేషన్ శ్రీజ చేస్తుంది, శ్రీజ చేస్తున్నప్పుడు మీరెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవడం? సో నాకు కామనర్స్ లో శ్రీజ, ప్రియాంక అండ్ హరీష్ యొక్క వీళ్ళ ముగ్గురి యొక్క యాటిట్యూడ్ అయితే చాలా వరస్ట్ గా అనిపించింది అనమాట. సో tanuja ఈ సీజన్ కి క్రయింగ్ బేబీ అవుద్ది. అండ్ రీతు కూడా చాలా ఫ్లిప్ అయిపోతుంది అని అనిపిస్తుంది అనమాట. నువ్వే తప్పు చేస్తున్నావు, నువ్వే అంటే ఓవర్ గా రియాక్ట్ అయిపోతుంది అనిపిస్తుంది రీతు కూడా. సో ఇమాన్యుల్ అయితే చాలా చక్కగా ఆపడానికి ట్రై చేస్తున్నాడు ప్రతి సిచ్యువేషన్స్ లో. భరణి కూడా ఏదో సిచ్యువేషన్ లో వెళ్ళి మాట్లాడడానికి వెళ్తుంటే తను ఆపడం జరిగిందనమాట. అండ్ ఇంకా వరస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే గుడ్డు కన్వర్జేషన్. సో ఆ గుడ్డు గురించి ఎంత ఎంత లాగ్ చేస్తూ sanjana ఉన్నారు చూసారా, తను కంటెంట్ క్రియేట్ చేస్తుందా తెలియట్లేదు, ఇరిటేట్ చేస్తుందా తెలియట్లేదు, ఇంకేమన్నా చేస్తుందా తెలియట్లేదు అనమాట. అంత ఇదిగా ఉంది. అంటే అన్ని చేసేసి నేను అలా అనుకోలేదు, నేను ఇలా చేశాను అనుకోలేదు, నేను ఇలా అవుతుంది అనుకోలేదు, ఒక చిన్న గుడ్డే కదా మీరు కనిపెట్టలేరు అనుకున్నాను అని చెప్పి చాలా అంది. పాపం మర్యాద మనీష్ కి కూడా చాలా చిరాకు వచ్చింది. మీరు రాకండి ఇంట్లోకి, మీకు నీళ్ళు కావాలా నేను తీసుకొచ్చిస్తాను అని చెప్పి అన్నాడు అనమాట. ఓవరాల్ గా ఎపిసోడ్ లో అయితే ఏమీ లేదు, డల్లా గుడ్డు పంచాయతీ తప్ప ఇంకేమీ లేదనమాట. అంత చిరాగ్గా అనిపించింది. కొత్తగా క్రియేటివ్ గా ఇంకేమన్నా చేస్తే బాగుండని నాకు అనిపించింది అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe and do follow Hema Hungama.
మోర్ వీడియోస్ కోసం హేమ అమ్మకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.